నేపాల్లోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘోర ప్రమాదం నుంచి పైలట్ మనీష్ సక్యా ఒక్కరే వెంట్రుకవాసిలో ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్రంగా గాయపడి ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. అనుకోకుండా రెప్పపాటులో జరిగిన ఈ ఘటన అతడి ప్రాణాల్ని కాపాడింది. సహాయక బృందాలు తక్షణమే అక్కడికి చేరటంతో అతన్ని ఆసుపత్రికి తరలించగలిగారు. శౌర్య ఎయిర్లైన్స్కు చెందిన విమానం మెయింటెనెన్స్ కోసం త్రిభువన్ ఎయిర్పోర్ట్ నుంచి పోఖర్కు వెళ్లేందుకు పదకొండు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరింది. దానిలో పదిహేడు మంది టెక్నీషియన్లు, ఇద్దరు విమాన సిబ్బంది ఉన్నారు. గాల్లోకి ఎగిరిన నిమిషంలోనే అది కుడివైపునకు తిరిగి రన్వేకు తూర్పు దిశలో కూలిపోయింది. ఈ విమానం పక్కనే ఉన్న లోయలో కూలిపోయే ముందు ఒక కంటైనర్ను బలంగా ఢీకొట్టింది. దీంతో విమానంలో పైలట్ ఉండే కాక్పిట్ భాగం దానిలో చిక్కుకుపోయింది. మిగిలిన భాగాలు పక్కనే ఉన్న కొండపై పడి అగ్నికీలల్లో చిక్కుకున్నాయి. ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఎయిర్పోర్ట్లోని సహాయక సిబ్బంది ఘటనాస్థలికి చేరుకున్నారు. వారికి అక్కడ కంటైనర్లో చిక్కుకుపోయిన కాక్పిట్ భాగం కనిపించింది. దానిలో పైలట్ మనీష్ సఖ్యా తీవ్రంగా గాయపడినా సజీవంగానే ఉన్నారు. మంటలు అతడు చిక్కుకున్న కంటైనర్ దిశగా వేగంగా వ్యాపిస్తుండటంతో సహాయక బృందాలు కాక్పిట్ అద్దం బద్దలుకొట్టి అతన్ని బయటికి తీశారు. అనంతరం సాఖ్యాను ఖాట్మాండ్ మెడికల్ కళాశాలకు తరలించారు. నిన్న సాయంత్రం ప్రధాని కెపి శర్మ ఓలీ ఆసుపత్రిని సందర్శించి పైలట్ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. నేపాల్లోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో బుధవారం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ విమానం కుప్పకూలిపోయింది. ఈ దుర్ఘటనలో పద్దెనిమిది మంది మృతి చెందారు. మరొకరికి తీవ్రంగా గాయాలయ్యాయి.